ఒరి హరిశ్చంద్ర, నీవు ఇప్పుడు ఎక్కడికి పోవుదువురా?
రక్షమము రక్షమము.
ఛీ పాపి!
ఆహా, నేనుగనోనొక
అడుగుపెట్టి మా ఆశ్రమంపే కాక మా పాదములను కూడా అంటుపరుచుతున్నాడు రా దుష్ట. ఒరి దుర్మదాంధ వైవస్యత కుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయ వచనంబులు? ఒరి దుర్వినయ శీల, ఇప్పుడు నీ దుశ్చారిత్రము వలన మా పాదములు మాత్రమే కాదురా, మా సర్వాంగములు నొచ్చుతూనే ఉన్నవి. ఒరి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమంబు ప్రవేశించుటకు నీకెవ్వరు అధికారం ఇచ్చరో తొలుత చెప్పుము. నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడ పనికి వచ్చునురా? ఒకవేళ పనికి వచ్చినను బలగర్వంబున బలగర్వంబున కన్నుగానక ఇట నీ వారల్లరు చేరి మా లలితోద్యాన లతా విధానముల ఎల్లంద్రుంచి గగ్గాలుగా ఫలవృక్షంబులు సంపడించి కుసుమ వ్రాతంబులన్ రాల్చి కావలులై మా హరిణార్భకంబుల వధింపంద్రోవ ఎట్లోచితో. ఇట్లా ఆశ్రమంబుల అపవిత్రమునొచ్చుటే కాక అర్ధిని అయి వచ్చిన నా కూతురుని వ్యర్థముగా పాడించి తుదకు వీరి నాలుకలు కోయిదిని బయలుదేరితివట. నీ తాత ముళ్ళు వారికి ఏమి కట్టి పెట్టితివని? ఓరి దుర్మతి, మున్నెవ్వరును రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జడదారుల ఆశ్రమంబులే కాని పనికిరావా ఏమి? భూచక్రమందలి రాజులల్లరను మా పాదాక్రాంతులయ్యుండా నీవు మాత్రము చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమంబులు పాడు చేయుటకేనని ఇది వరకే తెలిసినది కాదురా మునిద్రోహి. చూడుము చూడుము, నిన్నిప్పుడేమి చేసదను? నీవేమొనరించినను ఏమేమొనరించినను మంచిదనుచూ నీకిచ్చి కంబులాడుతూ పొట్టకూటికై వెట్టి చాకరీ చేయు ఆ వశిష్ఠుడు అనుకుంటేవా ఏమి? నీ వనరించు ఈ అపకృతికి ప్రతి విధానం అనరింపకుండుటకు మేమంత అసమర్థులమనుకుంటేవా?
చేసిన అపరాధములు క్షమింపుడయ్యా.
ఓరి వాచాల, ఎరుగవా? బ్రహ్మయైన ఈ విశ్వామిత్ర మహర్షిని ఎరుగవా? ఎట్లు రాజ్య రాజ్యస్మయంధకారంబు నీదు కనులకెగగట్టినంతనే కానరాదు.
మదిపోయను దురాత్మ. ఎరుగవా? ఎరుగవా తత్పురోహిత వశిష్ఠ తనూజ నాళిక కుంజరిని నన్ను దుర్వినయ శీల ఏల ఎరుగవు? మమ్మేల ఎరుగవు? చెప్పు మోరి దురీసా. అలాగైనా ఎండ కన్నెరుగని కుసుమ సుకుమార శరీర లతాంగిని అయిన గాన కళా విలాసినియగు నా ముద్దుల కూతురు ఎన్నడూ రాని రాజువగు నీ వచ్చితివని, ఇంత ఒడిలో వరాల కుప్ప నొలికిత్తువని, ప్రాణములన్నీయు నీపైన నెలకొల్పుకొని పరిగెత్తుకుని వచ్చినందుకు వారికి తగిన సత్కారము ఒనరింపక, పొగరుచే మమ్ము కూడా గణింపక, నాలుక కోయిబోవునది మమ్మెరింగయ్య. ఛీ దురాత్మ! కుసుమ కోమలులైన రాజబింబాస్తులపై మోమాట మించుకైనను లేక నాలుకలు కోయిబోవునది మమ్మెరింగయ్య. ఛీ! నీ ముఖము చూసిన కొలది నేయవలసిన అగ్ని వలె భగ్గు భగ్గు భగ్గుమని మండుచున్నదిరా నా మనంబు.